అనర్హులకు ఇందిరమ్మ ఇళ్లు ఇస్తే కఠిన చర్యలు తప్పవు: కలెక్టర్ ఇలా త్రిపాఠి. అనర్హులకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి హెచ్చరించారు. ఇందిరమ్మ ఇండ్లలో అనర్హులు రాకుండా మండల ప్రత్యేక అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. ఎలాంటి అధికారిక, రాజకీయ ఒత్తిళ్లకు లోను కాకుండా ఇందిరమ్మ ఇళ్లను కేటాయించాలని అన్నారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం ఆమె జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించి అప్పటికప్పుడే కొన్ని పరిష్కరించగా మరికొన్నిటికి సంబంధిత అధికారుల ద్వారా పరిష్కారానికి పంపించారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్, ఇన్ఛార్జి రెవెన్యూ అదనపు కలెక్టర్ నారాయణ అమిత్, స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్, గృహ నిర్మాణ శాఖ P D Raj Kumar, D R D A Shekar Reddy, Nalgonda incharge D R O R D O Y Ashok Reddy, Chandur R D O Sridevi, జిల్లా అధికారులు ప్రజావాణి కార్యక్రమానికి హాజరై ప్రజల వద్ద నుండి ఫిర్యాదులను స్వీకరించారు.
అయితే ఏ జిల్లాలో క్లారిటీ లేదు. ఇప్పుడు అందరికీ ఓపెన్ చేయాలా, బెనిఫిషరీ సెలెక్ట్ అయిన వాళ్ళకి చేయాలనేది మన స్టేట్ లెవెల్లో వీసీ తీసి
Only selected. Selected.
ఆ, లేదు మేడం, ఎక్కడ క్లారిటీ లేదు. ఇన్స్ట్రక్షన్స్ పర్ఫెక్ట్గా లేవు అవి. ఎవరు?
No, no, it is common logic, D M W.
నేను లెఫ్ట్ మాట్లాడతా. పిల్లల రిమార్క్స్ కాలంలో ఇంకా ఇంకోటి.
Priority.